ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చెరుకు గడలు తెచ్చుకుంటాం కదా, మనకు ఎప్పుడైనా స్టెమ్స్తోనే వస్తాయి చెరుకు గడలు. మామూలుగా అంటే మనము కటింగ్ చేసుకొని రావాలంటే రాదు కదా చెట్టును వేర్లతో, అందుకు స్టెమ్స్ వస్తాయి, ఈజీగా వస్తాయి స్టెమ్స్. చూడండి ఒకసారి మనం ఎక్కడికైనా సగం అంటే ఒక కెనుపు ఎక్కడైతే ఉందో దాన్ని మాత్రం ఒకటే విధంగా కట్ చేసుకున్నామంటే మనకు నెక్స్ట్ ఇంకొక ఎన్ని కణములు ఉంటే అన్నింటికి మనము అన్ని చేసుకోవచ్చండి. ఈ విధంగా నేను చేసి 1, 2, 3 చేశాను కనుపులు ఉండేటివి. అయితే 2 మట్టిలో నాటాను, ఒకటి వాటర్లో పెట్టి చూశాను ఏ విధంగా వస్తాయని. చూశాను ఏ విధంగా నేను ఫస్ట్ టైము గ్రో చేయడము. అయితే ఇంత ట్రబ్బులో చూద్దాము ఎలా వస్తుందో అనేసి చెప్పెట్టాను, చూస్తున్నానండి. మనకు ఇది వాటర్లో పెట్టినది చూడండి ఎంత బాగా వచ్చిందో. 4 డేస్కి ఎంత అదిగా ఎంత బాగా వచ్చింది చూడండి, చాలా బాగా వచ్చాయండి. అసలు చూడండి మనకు ఎంత బాగా రూట్స్ ఎంత బాగా వచ్చాయో కదా వాటర్లో. కాకపోతే మనకు వాటర్లో రూట్స్ వస్తాయి, కానీ మట్టిలో పెట్టామంటే రూట్స్ వస్తాయి, మనకు అది స్టెమ్ అనేది తొందరగా వస్తుంది. ఇది చూడండి రూట్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఇవి 2 వీక్స్ తర్వాత అండి, ఇది 2 వీక్స్కి ఇది ఎంత బాగా వచ్చాయి చూడండి రూట్స్. చిన్న కనుపు కూడా వచ్చింది మనకి. ఇగో ఇక్కడ చిన్న కనుపు అనేది వచ్చింది. అక్కడ మనకు చెట్టు గ్రోత్ లీవ్స్ అనేది గ్రోత్ అవుతాయి. చాలా బాగా వచ్చింది. I'm happy, first time చేస్తున్నా కదా, అసలు మనకు చూసిన వెంటనే హ్యాపీగా ఉంటుంది. చాలా బాగా వచ్చింది. బాగా మనం మట్టిలో అంటే నేను ఇక్కడ జంచుగడ్డలు అంటారు కదా, స్వీట్ పొటాటో, అది ఇంత ముందుకు మనం వేప చెక్క వేసి నాటింటే బాగొచ్చు, అది పుచ్చిపోయినవి, బాగా రాలేదు, వేప చెక్క లేకుండే అందుకని పుచ్చిపోయినాయి తీసేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ కొంచెం నీట్గా కొంచెం గోతి తీసేసి మనము వాటర్లో పెట్టినటి స్టెమ్ ఉంది కదా, దాన్ని ఇక్కడ నాటుకుందామని చిన్నగా కొంచెం తీస్తున్నాను. కొంచెం గుంత తీసి అందులో నాటామంటే చాలా బాగా. ఇప్పుడు దీనికి మనము వేపపిండి, మస్టర్డ్, మళ్ళీ కోకోపీటు, ఇవి ఏవైనా సరే మనకున్న దాంట్లో ఏదైనా సరే, ఆవుది పేడ, ఒట్టి ఎరువు ఏదైనా కొంచెం వేపపిండి వేసుకోవాలి. ముఖ్యంగా ఫస్ట్ వేపపిండి వేసుకున్నామంటే మనకు చాలా ఈజీగా గ్రోత్ అవుతుంది. వేరు తెగులు అనేది ఉండదు. లోపల వేరు ఏదైనా ఫంగస్ లాంటిది అనేది ఏది రాకుండా చెట్టు బాగా ఫ్రెష్గా మంచి గ్రోత్ అవుతుంది.
అందుకని నేను మస్టర్డ్ కేకు, వేప పిండి మరియు అది బోన్ మిల్ మూడు ఉంటే మూడు తీసి మూడు వేసానండి. చాలా బాగుంటుంది మనకి. ఎందుకంటే చిన్న చిన్న ఇలాంటి చిన్న చిన్న తేలికపాటివి చేయడం వల్ల మనకు చెట్టు అనేది మనం ఎంత సంతోషంగా పెడుతుంటామో ఒక మొక్కని, అదే మొక్క అంతే ఫ్రెష్గా అంతే హెల్తీగా పెరుగుతుంది. అందుకోసమని నేను పెట్టానండి. ఇక్కడే ఎందుకు నాటానంటే కింద లీఫ్ అనేది కొంచెం తేమగా ఉంటుంది, మనకు వాటర్ కొంచెం తక్కువగా ఉన్నందుకు నేను ఇక్కడ దీని కింద ఒకసారి పోసామంటే తేమ శాతం ఉంటుంది. మనము ఎప్పుడైనా సరే ఆచ్ఛాదనం అంటే పైన ఒకటి ఏదో ఒక లేయర్ ఉన్న తర్వాత చేసుకోవడం వల్ల చెట్టుకు లోపల తేమ శాతం అనేది తగ్గకుండా ఉంటుంది. అందుకని నేను ఇక్కడ నాటుతున్నాను. మనం ఒకసారి వాటర్ వేసామంటే ఇంకా ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే కింద తేమ శాతం ఉంటుంది, అందుకని వేసానండి. చూడండి, నేను ఈ విధంగా నాటుకున్నాను. నాటిన తర్వాత ఖచ్చితంగా వాటర్ చల్లాలి. నాకైతే అది ఇష్టం. మీకు ఎంతమందికి వాటర్ వేసి అలవాటు ఉందో నాకు తెలియదు. ఏదైనా మొక్క నాటిన తర్వాత ఖచ్చితంగా వాటర్, మొక్క నాటినప్పుడు వాటర్ వేయాలి. ఇది మట్టిలో నాటినది కదా, మనం స్టెమ్ము మట్టిలో నాటినది. చూడండి, అప్పుడే మనకు లీఫ్ అనేది బయటకు వచ్చింది. ఇది చూడండి, ఇక్కడ మనకు లీఫ్ అప్పుడు వాటర్లో పెట్టిన దానికి లీఫ్ రాలేదు, దీనికి మాత్రం తొందరగా లీఫ్ వచ్చింది. ఎంత బాగా వచ్చింది చూడండి, చిన్నగా ఇప్పుడు గ్రోత్ అవుతుంది. దాదాపు నేను ఇది పెట్టి కూడా 15 డేస్ 20 15 డేస్ అవుతుంది, 15 అండ్ 20 డేస్ అవ్వచ్చు. చాలా బాగా వచ్చిందండి. మనకి ఇంకా ఇప్పుడు గ్రోత్ అవుతుంది ఇప్పుడు.